శౌర్య కోమలి చూపించిన ప్రేమను గుర్తు తెచ్చుకుంటుంది. ఇక కోమలి దగ్గరికి వెళ్తూ ఉంటే బిడ్డ తల్లిని ఎలా మర్చిపోతుంది అని కోమలి అంటూ ఉంటుంది. ఇంకా శౌర్య కోమలి దగ్గరకు వెళ్ళి మీరు నా కన్న తల్లి అయ్యుండొచ్చు, కానీ నేను మీ దగ్గరికి రాలేవను అని చెప్పి చెప్పడంతో కోమలి షాక్ అవుతుంది. ఇంకా శౌర్య నిహారిక దగ్గరకు వెళ్ళి నిహారిక చెయ్యి పట్టుకుంటుంది. ఇదేంటి ఊహించని ట్విస్ట్ ఇచ్చింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయమంటావమ్మా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ సమస్యకి ముగింపు పలకాలి అంటే నేనే వెనకడుగు వేయాలి. నా కూతురు ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుందని చెప్పి నేనే వెనకడుగు వేస్తున్నాను అని కోమలి చెప్తూ ఉంటుంది. చిన్నతనం నుంచి నా కూతురు నిహారిక దగ్గర పెరిగింది కాబట్టి నిహారిక దగ్గరికే వెళ్ళింది. నా కూతురు ఈ ఇంట్లో సంతోషంగా ఉంటుందని చెప్పి నేను కూడా వెనకడుగు వేసి నా కూతుర్ని నిహారికే అప్పచెప్తున్నాను. నా కూతుర్ని మంచిగా పెంచు నిహారిక అని కోమలి చెప్తూ ఉంటే సరే అని చెప్పి నిహారిక కోమలితో చెప్తూ ఉంటుంది. అమ్మయ్య నా ముక్కు పుడక నాకు దక్కింది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటే చాలా పెద్ద మనసు చేసుకున్నావమ్మా, నీకు చేతులెత్తి మొక్కుతానమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు నిహారిక కంటే చాలా గొప్పగా ఆలోచించావు, నీకు తప్పకుండా డబ్బు సహాయం చేస్తాము. అలాగే నీకు ఏ సమస్య వచ్చినా నువ్వు ఈ ఇంటికి రావచ్చు, నువ్వు నీ కూతుర్ని చూసుకోవచ్చు అని అవని చెప్తుంది. సరే చాలా thanks అండి, నేను ఇక బయలుదేరుతాను అని కోమలి చెప్తుంది. ఇంకా కోమలి శౌర్యను హగ్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మా ఇంటి పరువును మంట కలపడం కోసమే నువ్వు మా ఇంటికి కోడలిగా వచ్చావు అని వేదవతి చెప్తూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయింది, ఈ సమస్య ఇంత సులువుగా పరిష్కారం అవుతుందని అనుకోలేదు, ఇకపైనైనా బుద్ధిగా ఉండండి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవని వల్ల వీళ్ళ మోసమంతా బయటపడింది, లేకపోతే గనక ఇంకెంతకాలం ఈ మోసంలో బ్రతికే వాళ్ళమో అని శ్రీకర్ అంటూ ఉంటాడు. మన ఇంట్లో జరిగిన కథలు ఎవరింట్లో కూడా జరగవు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. పదవే మనం వెళ్దాం అని చెప్పి పెద్దిరాజు వసంతం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని మనం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకొని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక కృష్ణబాబు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శౌర్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య నీ గురించి ఆలోచిస్తుంటే బుర్ర బద్దలైపోతుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఎందుకు ఇల్లరికం అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నిన్ను కన్నది 9 నెలలు మోసింది ఎవరు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే కోమలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి నువ్వు కోమలి దగ్గరకు వెళ్లకుండా నిహారిక దగ్గర ఉంటానని ఎందుకు చెప్పావు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఓర్ని, ఇంత చిన్న ప్రశ్న కోసం తల బద్దలు కొట్టుకుంటున్నావా? నీకు సమాధానం కావాలి అంతే కదా, నీ వేలికి ఉన్న ఉంగరం ఇలా ఇవ్వు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ ఎందుకు అని పెద్దిరాజు అంటూ ఉంటే నీ ధర్మ సందేహం తీరాలా వద్దా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. తీరాలి అని పెద్దిరాజు చెప్పడంతో అయితే ఉంగరం ఇలా ఇవ్వు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక పెద్దిరాజు తన వేలికి ఉన్న ఉంగరం తీసి శౌర్యకిస్తాడు. శౌర్య దాన్ని చేతులు మారుస్తూ ఉంటుంది. అమ్మో ఈ పిల్ల అబ్రకదబ్రా అబ్రకదబ్రా అని ఉంగరం మాయం చేసేస్తుందా ఏంటి అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శౌర్య కాసేపు ఉంగరాన్ని చేతుల్లో మార్చి ఏ చేతిలో ఉంగరం ఉందో కనుక్కో అని చెప్పి పెద్దిరాజుని అడుగుతూ ఉంటే పెద్దిరాజు ఒక చేతిని చూపిస్తాడు. ఇందులో ఉంగరం లేదు, ఈ చేతిలో ఉంగరం ఉంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నేను అడిగిన ప్రశ్నకు నువ్వు ఇచ్చిన సమాధానానికి ఏ సంబంధం లేదు అని పెద్దిరాజు అంటూ ఉంటే సంబంధం వచ్చేసింది ఇల్లరికం అని చెప్పి శౌర్య చెప్తుంది. సమాధానం వచ్చిందా ఏంటి అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే ఈ చేతిలో ఉంగరం లేదు, నీకు ఉంగరం ఉన్న చేయి తెలిస్తే ఉంగరం ఉన్న చేయిని సెలెక్ట్ చేసుకుంటావా లేని చేతిని సెలెక్ట్ చేసుకుంటావా అని శౌర్య అడుగుతూ ఉంటే ఉంగరం ఉన్న చేతినే సెలెక్ట్ చేసుకుంటాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయితే ఉంగరం ఉన్న చెయ్యి నిహారిక, ఉంగరం లేని చెయ్యి కోమలి. కోమలి దగ్గరకు వెళ్తే చెయ్యి తప్ప ఏముండదు, నిహారిక దగ్గర ఉంటే డబ్బు వస్తుంది, నేను ఎలా బతకాలనుకుంటే అలా బతకగలను. కోమలి దగ్గరకు వెళ్తే కోమలి కూతురుగానే బతకగలను. అదే నిహారిక దగ్గర ఉంటే వేదవతి గారి మనవరాలుగా ఉండొచ్చు, ఘట్టంనేని వేదవతి గారి మనవరాలు ఘట్టంనేని శౌర్యగా ఉండొచ్చు. ఆ పేర్లోనే ఉంది కదా మజా, అందుకే నేను నిహారికను సెలెక్ట్ చేసుకున్నాను అని శౌర్య చెప్పడంతో పెద్దిరాజు షాక్ అవుతాడు. నిహారిక లాంటి మరో తరం ఈ కుటుంబంలో పంజరం విసరబోతుంది, ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటో అని పెద్దిరాజు షాకింగ్గా అంటూ ఉంటాడు. అవని బట్టలు మడత పెడుతూ ఉంటుంది. అప్పుడు అక్షయ అవని దగ్గరకు వస్తుంది. ఏంటి అక్షయ ఎలా వచ్చావు అని అవని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అభినందించడానికి వచ్చాను అని అక్షయ్ చెప్తుంది. ఎందుకు అని అవని అడుగుతుంది. శౌర్య ప్రాబ్లంని చాలా ఈజీగా సాల్వ్ చేశారు, అందుకే మిమ్మల్ని అభినందించి మీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, మళ్ళీ నా గిఫ్ట్ నాకు తిరిగి ఇచ్చేయాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. గిఫ్ట్ ఇచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేయటం ఏంటి అని అవని అంటుంది. ఎందుకు ఏంటి అన్న ప్రశ్నలు అడగకూడదు, నేను మీకు మొదటిసారిగా ముద్దు పెడుతున్నాను, నాకు సిగ్గు, అందుకే మీరు కళ్ళు మూసుకోవాలి అని అవని చెప్తుంది. కారణాలు అడగకూడదన్నావు, కారణం నువ్వే చెప్పావు అని అవని అంటుంది. సగం మాత్రమే చెప్పాను, మిగతా సగం చెప్పలేదు. నేను కళ్ళు మూసుకొని మీకు ముద్దు పెడతాను, మీరు నాకు కళ్ళు మూసుకొని ముద్దు పెట్టాలి అని అక్షయ్ చెప్తుంది. ఏంటో నీ ముద్దుల గోల అని అవని అంటుంది. నేను ఇచ్చే గిఫ్ట్ కోసం మీరు రెడీయా అని అక్షయ్ అంటుంది. రెడీ అని అవని చెప్పడంతో అయితే క్లోజ్ your eyes అని చెప్పి అక్షయ్ అంటుంది. ఇక అవని కళ్ళు మూసుకోగానే అక్షయ చాలా సంతోషంగా అవనికి ముద్దు పెడుతుంది. Thanks for your gift అని అవని చెప్పడంతో ఓకే నా రిటర్న్ గిఫ్ట్ నాకు ఇచ్చేయండి అని అక్షయ్ అంటుంది. ఓకే అని అవని చెప్పడంతో అయితే క్లోజ్ your eyes అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక అవని కళ్ళు మూసుకుంటుంది. వెంటనే అక్షయ అవని ఎదురుగా నుంచి లేచి నుంచుంటుంది. అక్షయ ఎక్కడ ఉన్నావు, నీకు ముద్దు పెట్టాలి కదా అని అవని అంటుంది. మీరు నాతో రండి మేడం అని చెప్పి అక్షయ అవనిని తీసుకెళ్తూ ఉంటుంది. ఎక్కడికి అక్షయ అని అవని అడుగుతూ ఉంటే ఎక్కడికి ఏంటి అన్న ప్రశ్నలు అడగొద్దని చెప్పాను కదా, నేను చెప్పిన దగ్గరకు వచ్చి నాకు ముద్దు పెట్టాలి అని అక్షయ్ చెప్పడంతో సరే అయితే అని అవని అంటుంది. ఇక శ్రీకర్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటే అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. రండి మేడం రండి అని చెప్పి అవనిని పిలుస్తూ ఉంటుంది.
ఇంకా శ్రీకర్ అక్షయ్ను చూసి ఏంటి అక్షయ అని అడుగుతూ ఉంటాడు. మీరు మాట్లాడొద్దు సార్ అని చెప్పి అక్షయ సైగ చేస్తుంది. ఇక అవని అక్షయ్ దగ్గరకు రాగానే మేడం ఇప్పుడు నాకు ముద్దు పెట్టేయండి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇంకా అవని అక్షయ్కు ముద్దు పెట్టే టైంకి కరెక్ట్గా అక్షయ పక్కకు తప్పుకుంటుంది. దాంతో అవని వెళ్ళి శ్రీకర్ బుగ్గపై ముద్దు పెడుతుంది. ఇక ముద్దు పెట్టగానే అవని కళ్ళు ఓపెన్ చేసి చూసి ఎదురుగా ఉన్న శ్రీకర్ని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి మీరున్నారు ఇక్కడ, అక్షయ్ ఉండాలి కదా అని అవని అంటుంది. అటు ఇటు చూసేసరికి అక్షయ కనిపిస్తూ ఉంటుంది. అవని శ్రీకర్కు ముద్దు పెట్టడం చూసి అక్షయ నవ్వుకుంటూ ఉంటుంది. అక్షయ నీ సంగతి చెప్తా ఉండు అని అవని వెళ్ళబోతూ ఉంటే శ్రీకర్ అవని చేతిని గట్టిగా పట్టుకుంటాడు. నేను మీరనుకొని ముద్దు పెట్టలేదు, అక్షయ్ అనుకొని ముద్దు పెట్టాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నాకు ఎవరైనా ఏదైనా ఇస్తే అది తిరిగి వాళ్ళకి ఇచ్చే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. ఈరోజు నీ ముద్దు నీకు ఇచ్చే వరకు నేను నిన్ను వదలను అని చెప్పి శ్రీకర్ అవనిని గట్టిగా పట్టుకొని అవనికి ముద్దు పెట్టేస్తాడు. చాలా వడ్డీ కావాలా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి అవని కోపంగా అక్షయ్ను పట్టుకోవడానికి పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి నిద్రపోతూ ఉంటుంది. సడన్గా నిద్రలో నుంచి లేచి గుండె నొప్పి అని చెప్పి ఏమండి ఏమండి లేవండి అని చెప్పి ప్రసాదరావుని పిలుస్తూ ఉంటుంది. ప్రసాదరావు నిద్ర లేచి కూర్చొని ఏమైంది వేద అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి గుండెల్లో బాగా నొప్పిగా ఉందండి, చనిపోతానేమోనని భయంగా ఉంది అని వేదవతి చెప్తూ ఉంటే నువ్వేం భయపడకు వేద, ఇప్పుడే నిన్ను హాస్పిటల్కు తీసుకెళ్తాను అని చెప్పి ప్రసాదరావు వేదవతిని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని బెడ్రూమ్ నుంచి బయటకు తీసుకొచ్చి అవని, శ్రీకర్, పెద్దిరాజు, వసంత, కృష్ణ అందరూ బయటికి రండి అని చెప్పి ప్రసాదరావు పిలుస్తూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది మామయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీ అత్తయ్యకు గుండె నొప్పిగా ఉందంట, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. మొన్న ఈ అక్షయ అత్తయ్య గారికి మందులు ఇచ్చింది, ఏమైనా తేడాగా ఇచ్చుంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఈ పిల్లను వద్దు అంటే తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు, ఈ పిల్ల ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎటువంటి సుఖం లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేశాను, అందరూ నన్ను నిందిస్తున్నారు, నేనే తప్పు చేయలేదు అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి, ఒరే శ్రీకర్, అవని, ఇక నేను బ్రతకను, మీ అందరినీ చూసుకోవటం ఆఖరిసారి, నా ప్రాణాలు పోతున్నాయిరా అని చెప్పి ఏడుస్తూ సడన్గా కళ్ళు మూసేస్తుంది. ఇక దాంతో కుటుంబం అంతా కూడా అమ్మా అని చెప్పి వేదవతి చనిపోయిందని చెప్పి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారు. ఈ పిల్ల దరిద్రపు జాతకురాలు, అందుకే ఈ పిల్ల ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి మనకి కొంచెం కూడా మంచి జరగట్లేదు, అంతా చెడే జరుగుతుంది అని చెప్పి అక్షయ్ను అందరూ అంటూ ఉంటారు. అక్షయ్ ఏ తప్పు చేయలేదు, అక్షయ అమాయకురాలు, అక్షయ్ను అనకండి అని చెప్పి అవని అంటుంది. అవును, అక్షయ్కు ఏమీ తెలీదు, 10 రోజుల నుంచి అత్తయ్య గారి ఆరోగ్యం సరిగా లేదు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అక్షయ్ను ఎవరు ఏమీ అంటానికి వీల్లేదు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక్కడ అత్తయ్య ప్రాణాలు పోతున్నాయని కూడా ఆలోచించకుండా అందరూ కలిసి అక్షయ్కే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి నిహారిక, కృష్ణబాబు అంటూ ఉంటారు.
ఈ పిల్ల అడుగు పెట్టినప్పటి నుంచి మనకు ప్రశాంతత లేదు, ఈ పిల్లను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం అని లావణ్య, రాధాకృష్ణ ఇద్దరు కలిసి అక్షయను ఇంట్లో నుంచి బయటకు గెంటడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షయ నిద్రలో నుంచి సడన్గా లేచి పెద్దమ్మగారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇదేంటి నాకు ఇలాంటి పీడకల వచ్చింది, నిజంగానే పెద్దమ్మగారికి ఏమైనా జరుగుతుందా, అమ్మగారికి ఏదైనా జరిగితే అందరూ నాపైన నింద వేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారా అని అక్షయ మనసులో అనుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అక్షయ రాత్రి వచ్చిన కల గురించి ఆలోచించి అలానే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ, లావణ్య, వసంత, పెద్దిరాజు అందరూ కూడా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నిహారిక, కృష్ణబాబు ఎన్ని తప్పులు చేసినా మనసులో పెట్టుకొని పైకి మాత్రం చాలా కూల్గా ఉంటున్నావు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇకనైనా మా కృష్ణగాడిని దారిలో పెట్టు, లేకపోతే ఇంకొక సెటప్ పెట్టగలడు అని రాధాకృష్ణ అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు అగ్గి మీద పెట్రోల్ పోస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈసారి కృష్ణ అలాంటి పని చేశాడనుకో ఈ లోకంలోనే లేకుండా చేస్తాను, అదే ఆఖరి రోజు అయ్యేలా చేస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. శౌర్య తీసుకున్న నిర్ణయం నిజంగా షాకింగ్గా ఉంది అని వసంత అంటూ ఉంటే, వామ్మో శౌర్య నిర్ణయమా, దాని గురించి తెలిస్తే మీరంతా షాక్ అవుతారు. అసలు ఏ మాటకు ఆ మాటకే చెప్పుకోవాలి, రెండు కళ్ళు లేకపోతేనే మంచిది, ప్రపంచంలో జరిగే కుళ్ళు కుతంత్రాలు చూసే బాధ ఉండదు అని పెద్దిరాజు అంటూ ఉంటే, అయితే రెండు కళ్ళు పోగొట్టుకో బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఈ సోది మాటలకు ఏమొచ్చింది కానీ మంచి మూవీకి వెళ్దామా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని, శ్రీకర్ ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. అత్తయ్య మావయ్య అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు బయటికి వస్తాడు. బయలుదేరదామా అని అవని అంటుంది. ఎక్కడికి మావయ్య గారు అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అడుగుతూ ఉంటారు. ఈరోజు వేదకి అపాయింట్మెంట్ ఉంది, హాస్పిటల్కు వెళ్ళాలి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నాకు ఈ రోగం ఎందుకు వచ్చిందో, ఎప్పుడు తగ్గిపోతుందో ఏంటో అని వేదవతి అంటూ ఉంటే, దేనికైనా ఒక రోజు రావాలి, 5 సంవత్సరాల తర్వాత నా కళ్ళు వచ్చాయి అత్తయ్య గారు అని చెప్పి పెద్దిరాజు ఆ రోజు అక్షయ అమ్మవారి రూపంలో కనిపించడం అదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మీకు తప్పకుండా ఆ అమ్మవారి దయ వల్ల కాళ్ళు వస్తాయిలేండి అత్తయ్య గారు అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారికి అసలు ఇలాంటి రోగం ఎందుకు వచ్చిందో ఏంటో తలుచుకుంటేనే బాధగా ఉంది అని నిహారిక అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా?